Hi, welcome to Pavani Vlogs.
దీనికి అర్థం ఏంటంటే, నేను అంటాను తిని కుడిచే కాలానికి రాకే పెడతారు కానీ అంటే ఏంటంటే ఇప్పుడు రానా మాపున రానా ఏం అని అడగాలి. నేను అడుగుతాను. అప్పుడు నువ్వు నోబెట్టని ఏమంటుందంటే ఇప్పుడే రమ్ము అంటే.
ఇప్పుడే రమ్ము అని నేను అనాలి. నువ్వు అన్నప్పుడల్లా నేను ఇప్పుడే రమ్ము అంటాను.
ముందర ఇంకా మాటలే కదా, ఇంకా వచ్చి చేతి పట్టుకునేటప్పుడు అవి.
ఇప్పుడు రానా మాపున రానా నేను అంటాను. నువ్వు ఇప్పుడే రాను అనాలి. ఇప్పుడు రానా మళ్ళీ రానా అంటే మాపున రానా మళ్ళీ రానా అంటే మాపున.
అట్టును ఇది పెట్టింది
ఒక పక్క పెట్టాలా?
ముందు మోకాళ్ళు మధ్యలో అన్నింటిగా పెట్టుకోవాలి.
హాయ్, చూస్తున్నారు కదా, మా అమ్మగారు ఉద్యాపన చేసుకుంటున్నారనమాట నోముది. అంటే ఇది మూగనోము ఉద్యాపన. అట్ల తద్దికి మనం ఎలా అయితే 12 మందికి 12 అట్లు చొప్పున ఇస్తామో అలాగే ఇది కూడా ఇస్తారట. దీనికి ఏంటంటే మన తమ్ముడు అట్లు మొత్తం ఇలా భుజాల మీద చేతుల మీద ఇప్పుడు మా మావి పెడుతున్నాడు కదా, అదే విధంగా అన్ని చోట్ల అంటే 6 చోట్ల పెట్టాలట, రెండు రెండు చొప్పున పెట్టి మంత్రంతో దాన్ని తాళపత్ర గ్రంథాలతో అది అలా కొట్టి తీయాలట. అలాగా తను తీసేసుకుని అట్లు తీసుకుని ఆ అట్లు తమ్ముడే తినాలిట. సో ఆ విధంగా మమ్మీ మోగను ఉద్యాపన చేసుకున్నారు. చూస్తున్నారు కదా, అలా కాళ్ళ మీద మోకాళ్ళ మీద చేతులు భుజాలు నెత్తి మీద అలాగా అట్లు పెడతారనమాట, పెట్టి చేస్తారు. దీన్ని మోగనం ఉద్యాపన అంటారు. అది మా అమ్మమ్మ మా మమ్మీ చిన్నప్పుడు పట్టించారట. సో అది ఉద్యాపనకి అలాగా ఇన్ని రోజులు లేట్ అయిపోయింది, ఇంకా చేసుకోవాలి. ఉత్తరాయణంలోనే ఉద్యాపనలు నోములు అన్నీ చేసుకుంటారనమాట. నోము ఉద్యాపనలు అన్నీ కూడా ఉత్తరాయణంలో చేసుకుంటారని మమ్మీ చేసుకున్నారు.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక మంత్రం ఉంటుంది అనమాట. మంత్రం చెప్తూ మావయ్య అమ్మ చేతిలో పెట్టినవి ఆ మొత్తం అట్లుని రూపాయి కాయిన్ ఎక్కడైతే పెట్టాడో అవన్నీ కూడా తను తీసేసుకుంటున్నాడు అనమాట. అలా తను తీసేసుకుని ఆ తీసినట్లు తనే తినాలి, మావయ్యే తినాలి, ఎవరు తినకూడదు. ఆ విధంగా ఒక మంత్రం చెప్తూ ఆ మంత్రంతో ఇది తీస్తున్నారనమాట. ఇదేంటంటే తమ్ముడు గుమ్మం అవతల అక్క యువతల ఉండి చేయాలని చెప్పారు. ఆ తాళపత్రం అన్నది, తాళపత్రం ఇది అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది మా అమ్మమ్మ గారు వాళ్ళ తమ్ముడి దగ్గర ఉన్నది. సో అతను తీసుకొచ్చారనమాట. ఇన్నాళ్ళు ఆ తాళపత్ర గ్రంథం దొరకకే ఈ నోవు అన్నది ఉద్యాపన ఆగిపోయింది.
తిని కుడిసే కాలానికి రాకే పెడసరకండి ఎప్పుడు రానా మాపు రానా?
ఇప్పుడే.
గోవింద. తిని కుడిసే కాలానికి రాకే పెడసరకండి ఎప్పుడు రానా మాపు రానా?
ఇప్పుడే రమ్ము.
గోవింద గోవింద.
నెత్తిన కొట్టు లాస్ట్.
తిని కుడిసే కాలానికి రాకే పెడసరకండి ఎప్పుడు రానా మాపు రానా?
ఇప్పుడే రమ్ము.
గోవింద. తిని కుడిసే కాలానికి రాకే పెడసరకండి ఎప్పుడు రానా మాపు రానా?
ఇప్పుడే రమ్ము.
గోవింద నామస్మరణ చేయి.
గోవింద.
తిని కుడిసే కాలానికి రాకే పెడసరకండి ఎప్పుడు రానా మాపు రానా?
ఇప్పుడే రమ్ము.
గోవింద.
గోవింద.
చూశారు కదా, అలా మావయ్య ఆ మంత్రం చెప్తూ అన్ని చోట్ల ఆ అట్లు పెట్టిన చోటన అలా తాళపత్రంతో కొట్టి తీసేసుకున్న తర్వాత అప్పుడు ఇలా ముత్తైదువులందరినీ పిలిచామన్నమాట. ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం అది పెట్టేసిన తర్వాత మా అమ్మగారు అలాగా ఒక్కొక్కరికి ఇచ్చారు. ఫస్ట్ వాయినం నాకే ఇచ్చారనమాట. ఫస్ట్ వాయినం నేను తీసుకున్నాను. నా తర్వాత మా అమ్మగారు వాళ్ళ వచ్చారనమాట. సో ఈ తాళపత్ర నిధి అన్నది మా అమ్మమ్మ గారి తమ్ముడి దగ్గర ఉంది. సో వాళ్ళు తాళపత్ర నిధి తెచ్చారు కాబట్టి ఇది పూర్తయింది అనమాట. వాళ్ళ దగ్గర కూడా రెండో ఎన్నో ఉండాలి, కనిపించలేదు అని పాప అతను చాలా వెతికారట. వెతికితే ఉన్నది దొరికింది. అందుమూలన మా అమ్మగారు ఉద్యాపన కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఆ తాళపత్ర నిధి అన్నది అది ఉంటేనే ఈ నోముకి ఉద్యాపన అవుతుంది అనేసి అన్నారంటే పూర్వం అలాగే చేసేవారు అనమాట. ఇప్పుడు ఏ ప్రొసీజర్ అయితే చూసారో అలాగా. సో మరి ఇప్పుడు వాళ్ళకి మరి లేకపోతే ఎలాగంటే సేమ్ సేమ్ వేరే ఆప్షన్ ఏదైనా ఉంటుందేమో అని అన్నారు. అది ఈ విధంగా ఫస్ట్ వాయినం నేనే తీసుకున్నాను. నెక్స్ట్ మా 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 మమ్మీ వాళ్ళ మేనమా భార్య తీసుకున్నారు, ఈవిడ అనమాట. సో ఆవిడ తీసుకున్నారు.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా చేతి వాయనం ఎవరు నా చేతి వాయనం ఎవరు అనుకున్నారు? నా చేతి వాయనం ఎవరు అనుకున్నారు? అడిగితే అడిగితే అడిగితే.
సో ఇలాగ మమ్మీ మూగనోము ఉద్యాపన కంప్లీట్ చేసుకున్నారనమాట. ఫస్ట్ నేను వాయనం తీసుకున్నాక వెనక మమ్మీకి అన్నీ సర్ది ఇచ్చేసాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనమాట. సో ఇది మా అమ్మగారు చేసుకున్న మూగనోము ఉద్యాపన. అలాగే నేను తాళపత్ర గ్రంథం ఫొటోస్ లాస్ట్లో పెట్టాను, చూడండి. అది మనకి తాళపత్ర గ్రంథం అన్నది ఎలా ఉంటుంది అన్నది మనం ఎప్పుడు చూడలేదు కదా, ఇక ఈ విధంగా ఉంటుంది అనమాట.